ఆ బల్బ్ ఎలా వెలుగుతుందో అర్థం కాదు, మనం అర్థమయ్యేలా చెప్పలేము కూడా. దాని వరకు ఒక వెలుగు వస్తుంది, పోతుంది, అంతే. అదే విధంగా ఇది మీకు అర్థం కాదు, అర్థమయ్యేలా చెప్పలేను కూడా. <laughs>
బాగుండదు సామి, ఇది నోకియానా రిలయన్సా?
నోరు మీరా ముద్దు. Sorry God.
Charge ఎక్కించేసి ఏం నించున్నారు? మీ రెగ్యులర్ పనిలో దిగండి, నేను స్నానం చేయాలి.
రే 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 దేవుడు ఏందిరా VIP డ్రాయర్ వేసుకున్నాడు?
విఐపియా? బాగా చూసావా నువ్వు?
సరే బయలుదేరదామా?
రే ఆగండి రా. మీరెవరు సార్? ఎలా పైకి వెళ్ళారు మీరు? ఎరా మిమ్మల్ని ఖాళీ చేయమని చెప్తుంటే మీకు తోడు ఇంకో గెస్టా?
సామే, ఈ నల్లోడు ఒట్టి మూర్ఖపోడు.
నువ్వేం చాలా తెల్లగా ఉన్నావా? ఇక్కడ ఉండొస్తా. సార్, నేను వాళ్ళ మావయ్యని. రెండు మాసాల అద్దె ఇవ్వకపోవడం తప్పే. పాపం మిమ్మల్ని శ్రమ పెట్టారు. లైఫ్లో మనం అనుకున్నది అనుకున్న విధంగా జరగట్లేదు కదా. మీరు వీళ్లకు ఏడు రోజులు అవకాశం ఇవ్వాలి. వాళ్ళ నమ్మకానికి చివరి అవకాశం ఇచ్చి చూడండి.
సార్ ఏమిటో తెలియదు సార్, మిమ్మల్ని చూస్తుంటే మంచి మనుషులా ఉన్నారు, కానీ నా పరిస్థితి కూడా కొంచెం మీరు అర్థం చేసుకోండి. పోన్లేండి, మీరు చెప్పారు కనుక ఏడు రోజులు టైం ఇస్తాను మీకోసం.
<laughs> Thank you mister Thank you mister Subrahmanya Swamy.
Subrahmanya Swamy.
వస్తా.
మీ పేరు?
Arnold.
Arnold sir, shake hand ఇవ్వండి సార్. ఏం సార్ అంత పేరు సార్? నేను అర్నాల్డ్కి వీరాభిమాని సార్. ఊళ్ళో ఉన్నప్పుడు ప్రతిరోజు జిమ్కి వెళ్ళేవాడిని సార్. ప్రెడేటర్ సినిమా మాత్రం పదహారు సార్లు ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి చూసి వచ్చేవాడిని సార్. చాలా సంతోషంగా ఉంది sir.
Thank you thank you. ఉంచుకున్నాను.
ఎరా దొంగ రాస్కెల్, వడ్డీ డబ్బులు అడిగితే పోలీస్ స్టేషన్కి వెళ్తావా? నరికేస్తా నీ తల్లి. ఓయ్ ఏంటి? ఓయ్ నిన్నే అడిగేది.
ఈ రాణాగాడికి చావు రానంటోంది.
చూడని ఉరి తీయాలి. సామి, ఈ ఏరియా రవిడి నీళ్ల లారీలో ఎప్పుడన్నా వస్తాడు, ఎవరినో ఒక వేసేసి పోతాడు.
చండీగఢ్ మనం వెళ్దాం.
మీరు కూర్చోండి.
పర్వాలేదు, నింగలేదో పర్సనల్ సంసారం.
అలాంటిది ఏం లేదు, రండి కూర్చోండి.
వీరు మా మామయ్య చేట.
సంతోషం.
నమస్తే అండి.
బాయ్. మూడు మలైటి కూడా
ఇదిగో తెస్తున్నా.
ఊర్లోంచి ఫోన్లో నన్ను ఒకటే తిట్లు. ఈ వేళ నా ఫ్యామిలీ అంతా జ్యోతి చూడడానికి అయ్యప్ప గుడికి వెళ్ళింది. జ్ఞాం పోలే.
ఎందుకు వెళ్ళలేదు?
నాలుగు నాలుగు కొట్టు మూస్తే వ్యాపారం పడుకుని గురక పెట్టదు. అవును, అదే ఎండ జ్యోతి. వేకు మూడున్నర నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నాతో పాటే ఉంటుంది. దీని తర్వాతే నాకే జ్యోతేనా.
ఇందా
మూడు టీలు తీసుకోండి.
ఆశ్చర్యంగా ఉంది, ఇదే మొదటిసారి మీరు డబ్బులు ఇచ్చి టీ తాగడం. నింగలు మాట్లాడుతూ ఉండండి, జ్ఞాని పువ్వు.
సరే, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి?
ఇవన్నీ ఎలా చెప్పంటారా? నా లవ్వను చూడడానికి వెళ్తాం గాడ్.
ఓ గ్రేట్. ఎప్పటి నుంచి కదా?
వన్ అండ్ హాఫ్ మంత్ గా గాడ్. రండి వెళ్దాం.
వద్దండి.
నేనున్నాను రండి. తనని మొట్టమొదటిసారి కూరల మార్కెట్ సందు మలుపులో చూశాను.
Sir sir.
నేను అలా నడుస్తూ నడుస్తూ తన వెనకాల నడుస్తూనే ఉన్నా. చివరికి తన ఇంట్లోకి వెళ్ళిపోయింది. నేను నడి వీధిలో నిలబడ్డాను. అప్పటినుంచి రోజూ వీధిలో నిలబడ్డం మొదలుపెట్టాను. తన కోసం, నా హృదయరాణి కోసం. తను కూడా నన్ను గమనించడం మొదలుపెట్టింది. ఒకరోజు వాళ్ళ అన్నయ్య కూడా గమనించాడు.
నాకేం తెలీదు.
ఏమిటి ఈ మధ్య వీధి పక్కకి రావట్లేదు?
నేను అక్కడి నుంచి మూడు వీధులు దాటి ఇంకో చోటకి షిఫ్ట్ అయ్యానుగా.
ముందు రోజు వాళ్ళ అన్నయ్య నన్ను ఉండను చుట్టినట్టు చుట్టి నాలుగు పంచేసే అయినా నలగ పొడి చేశాడు. ఆ తర్వాతే ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాను.
అవును, ఈ రోడ్ ఎందుకు సెలెక్ట్ చేసావు?
లేదండి, తను రోజు ఇటే వస్తుంది. ఒకవేళ అనుకోకుండా వాళ్ళ అన్నయ్య వచ్చినా నాలుగైదు సందులున్న ఈజీగా తప్పించుకోవచ్చు.
దొంగ.
ఏ మన ఫిగర్ వచ్చేస్తాంది. చారీ సామి, ఆడి ఫిగర్ వచ్చేస్తాంది.
అందంగానే ఉంది. ఎలాంటి అమ్మాయికి నువ్వు లైఫ్ ఇస్తున్నావు తెలుసా? సరే, ఈ ప్రేమకు సంబంధించి నీకు చిన్న చిన్న కోరికలు ఏమైనా ఉన్నాయా? ఈ గిఫ్ట్ ఇవ్వడం, లెటర్లు ఇవ్వడం ఇలాంటివి?
లేదు గాడ్, అలాంటిదేం లేదు.
సామే నీ సపనా?
చెప్పు.
అటు స్కూల్లో బాగా డాన్స్ అన్నాడు. తమరు వాళ్ళిద్దరికి కలిపి ఓ డూయట్ పెట్టారంటే మరీ ఎన్టీఆర్ మహేష్ బాబు రేంజ్ కాకపోయినా చూడడానికి కొత్తగా ఉంటది కదా.
నువ్వు నోరు మీరా.
ఇదే నా చిన్న కోరిక. సరే, ఒక డ్యూయట్ పాడు.
సూపర్ సామే.
రండి.
అయ్యో గాడ్.
మనం మాత్రమే నడుస్తున్నామేంది? వామ్మో, ఏంది ఈ చిత్రం? సినిమాలో ప్రీ షాట్ లాగా లోకమంతా ఇట్ట అయిపోయింది ఏందే?
సరే, మీ డ్యూటీకి నేనే లొకేషన్ మేనేజర్. మీకు మంచి మంచి లొకేషన్స్ ఇస్తాను, ఆదరగొట్టండి.
మహి, ఒక్క నిమిషం. నిన్న రెస్టారెంట్లో అలా జరుగుతుందని నేను ఊహించలేదు. దానికి కారణం నీ మీదున్న ప్రేమే. మహి, అయ్యో
పాటకి పాట పాడుకుని ఇప్పుడు ఫీలింగ్సా? ఫ్రాడ్. నేనున్న చోట్ల డేంజర్ ఉందని చెప్తుంది అలారం. రెండు వేల వంద మంది చావబోతున్నారు.
స్వామి
గాడ్, పక్కనే సముద్రం ఉంది. సునామీ భూకంపం లాంటిది ఏమైనా వస్తుందా?
స్వామి, ఈ ఏరియాలో తీవ్రవాదులు బాంబులు కూడా వేస్తుంటారు స్వామి.
గాడ్, పక్కనే స్కూల్ ప్లే గ్రౌండ్ ఉంది, అక్కడికి వెళ్ళిపోదాం. ఇంకా ఎంత టైం ఉంది?
నాలుగు సెకండ్లు.
దోమల మందు. రెండు వేల వంద దోమలు చచ్చిపోయాయి. రండి పోదాం.
ఏం సామె, ఈ ఈగలు సీమలు దోమలు ఈ లెక్కలో కొత్తాయా? ఆ చవాలు లేకపోతాను అందుకడిగా.
ఒక్క నిమిషం పక్కకు రండి.
ఒరే రాజు, ఎక్కడున్నావురా?
ఏ చోట్రా ఇది? అమ్మో, సెగ్గొడుతోంది. గాడ్, ఎక్కడ తీసుకొచ్చారు?
సామె కాలుతాందే.
గీసి విసిరి పారేసిన అగ్గిపుల్ల అక్కడ చూడండి.
అయ్యో, దో దో దో,
దోమ.
ఇంత పెద్దవా?
హృదయం, మెదడు అన్ని దోమలకు ఉంటాయి. యూనివర్స్ లో జీవించే అన్నిటికీ ప్రాణం ఉంది. ఇప్పుడు వీటిని లెక్కలో చేర్చుకుందామా? రండి వెళ్దాం.
డెడ్ బాడీలు ఉన్నాయి, చూసి నడవరా.
ఎంత కాలుష్యం!
మీరు సృష్టించిన లోకమేగా. మీరు సృష్టించిందే కదా.
<laughs> అవును, ఇది ఏం పేట?
తేనంపేట.
తేనాంపేట, మంచి పేరు.
గాడ్,
ఏంటి సామే?